కువలయశ్యామ నీకొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట జెప్పవైతి. మంచి మాటల చేత కొంచెమియ్యగలేవు కలహమౌనిక జుమ్మి ఖండితముగా. నీవు సాధువుగా ననింత పర్యంతంబు చనువుచే నిన్నాళ్ళు జరుపవలిసే. నికనే సహింప నీవిప్పుడు నన్నేమైన శిక్ష చేసిన చేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా తెగబడద జూడు నీతోడ జగడమునకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, నల్లనివాడా, నీ సేవ చేయు నాకు జీతమివ్వవు, మంచి మాటలతో కొంచెమైనను ఇవ్వవు, తగవవుతుంది సుమి. మంచివాడవని ఇంతకాలము చనువు వల్ల ఊరుకున్నాను, ఇక ఆగేది లేదు. నన్ను నువ్వు శిక్షించినా సరే నన్ను దయదలచకపోతివా నీతో తగవునకు నిశ్చయముగా సాహసిస్తాను.